పంపిణీ కేంద్రం నుండి ఈవీఎంలు, బ్యాలెట్ పత్రాలు తీసుకెళ్తున్న ఎలక్షన్ సిబ్బంది. రెండు వేల తొంభై నాలుగు పోలింగ్ కేంద్రాలకు దాదాపు రెండు వేల తొమ్మిది వందల ఎనభై మంది సిబ్బందికి ఈవీఎంలు, బ్యాలెట్ పత్రాలు అందజేశారు. ఎన్నికల సిబ్బందితో పాటు దాదాపు రెండు వేల మంది పోలీసులు ఎన్నికల కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసు ఉన్నతాధికారులు. సమస్యాత్మక గ్రామాల పోలింగ్ కేంద్రాల వద్ద కేంద్ర ప్రభుత్వ పోలీసుల బలగాల నిఘా. ఆరు మండలాలకు సంబంధించి ఆయా పోలింగ్ కేంద్రాలకు ఎన్నికల సిబ్బందిని తరలించేందుకు దాదాపు నూట ఇరవై ఏడు ప్రత్యేక బస్సులు ఏర్పాటు.
స్పెషల్ కౌంటర్ నెంబర్ ఎయిట్ నందు పిఓ ఏపీఓ కానీ one sixty seven, one seventy, one seventy one, one ninety eight, one double nine మీరు వచ్చి స్పెషల్ కౌంటర్ ఎయిట్ నందు one seventy, one seventy one, one ninety eight, one ninety nine త్వరగా మీరు వచ్చి మెటీరియల్.
మా కర్ణాటక మొత్తం కనిపిస్తుంది.
జనరల్ కౌంటర్ పోటీ దగ్గరకు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరడమైంది. Two eighty one polling station two eighty one general counter పట్టాల దగ్గరకు వచ్చి మెటీరియల్ తీసుకోవాల్సిందిగా కోరడమైంది. Counter three counter
Fast slow run.
పదహారు పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ పదహారు పోలీస్ స్టేషన్ పదహారు.
ఫోటో తీయాలా?
ఉన్నారు ఉద్దేశం ఆలూరు వస్తున్నారు కాబట్టి దయవుంచి పీఓలంతా మీ యొక్క మెటీరియల్ ఈవీఎం తీసుకోండి ప్లీజ్. మేడం బస్ కాస్త ఇబ్బందిగా ఉంటుంది. పీఓ ఎయిట్ రిపోర్ట్ చేయండి ప్లీజ్.
సార్, సార్, చెప్పండి చెప్పండి. నెంబర్ తొంభై ఐదు ఏరూరు పోలింగ్ ఆఫీసర్ ఏడు లలితమ్మ గారు తొందరగా మీరు రావాలా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, చాలా సీరియస్ గా ఉంటుంది చూడండి. తొందరగా రావాలా?
పోలీస్ ఎనభై రెండు, ఎనభై తొమ్మిది, డెబ్బై ఒకటి, డెబ్బై ఏడు కలెక్ట్ చేసుకోండి మెటీరియల్ తొందరగా.
కౌంటర్ నెంబర్ పదకొండు.